నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మీన రాశి వారి కోసం రెండు వేల ఇరవై ఆరు సంవత్సర కాలం మొత్తం కూడా ఎలా ఉండబోతోంది అని చెప్పినటువంటి పునర్జన్మ ఎత్తినటువంటి బాలుడు చెప్పినటువంటి విషయాలు, ప్రతి విషయం కూడా చాలా జాగ్రత్తగా వినండి. ఎందుకంటే ఇది చాలా లోతుగా ఆలోచించవలసినటువంటి విషయాలు కూడా ఈ వీడియోలో చాలా ఉంటాయి. మన అనుకునే వారి దగ్గర నుంచి నా జీవితంలోని ఏం జరగబోతోంది అనేది ప్రతి నెలలో కూడా నా జీవితంలో జరిగే సంఘటనలు అన్నీ కూడా ఎంత అద్భుతంగా వివరించాడంటే ఆ బాలుడు, మీరు చెబుతుంటే ఒక్కొక్క మాట, ఒక్కొక్క మాట, ఒక్కొక్క మాట కూడా మీ జీవితానికి, మీ మనసుకి హత్తుకుంటాయి, కొన్ని గుచ్చుకుంటాయి. అన్నిటికీ కూడా ఓర్చుకుంటాను. నా జీవితంలో ఈ రెండు వేల ఇరవై ఆరులో కష్టాలు, నష్టాలు, బాధలు, సుఖాలు, సంతోషాలు, ప్రేమలు, ఆప్యాయతలు ఇవన్నీ కూడా నేను వినాలి, అవన్నీ కూడా నేను తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం ఈ వీడియో పూర్తి దాకా చూడండి. పిల్లల దగ్గర నుంచి, పెద్దవాళ్ళ దగ్గర నుంచి, చదువుకునే విద్యార్థుల దగ్గర నుంచి, అలాగే ఉద్యోగం చేస్తున్న వారికి, వ్యాపారం చేస్తున్న వారికి, మరీ ముఖ్యంగా మనకి అన్నం పెట్టే రైతన్నల గురించి కూడా ఆ బాలుడు చెప్పినటువంటి అద్భుతమైనటువంటి విషయాలు రెండు వేల ఇరవై ఆరులో మన జీవితంలో జరిగే ప్రతి సంఘటన కూడా కళ్ళకు కట్టినట్లుగా ప్రతి విషయం కూడా విడమర్చి విడమర్చి చెప్పడం జరిగింది. ఆ విషయాలన్నీ కూడా మన వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. అవి కూడా నక్షత్రాల ప్రకారం. ఎందుకంటే మనకి మీనరాశిలో జన్మించినటువంటి వారు పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదం, అలాగే ఉత్తరాభాద్ర నక్షత్రంలో జన్మించినటువంటి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, అలాగే రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారే కాకుండా చాలామందికి డేట్ ఆఫ్ బర్త్, టైము కూడా చాలామందికి తెలియదండి. కానీ వాళ్ళ పేరులో మొదటక్షరం సితో మొదలవుతుంది. నా పేరులో మొదటక్షరం సితో మొదలవుతుంది. మరి నాకు కూడా ఈ మీనరాశి వర్తిస్తుందా, నేను కూడా వినవచ్చా అంటే ఇది కూడా, ఎందుకంటే నామము కూడా మన అది ఆ సమయంలోని పెద్దవాళ్ళు ఆ సమయం, సందర్భం, ఆ టైము, గ్రహబలం అన్ని పెట్టి మీకు చూసే ఆ నామకరణం చేసుంటారు. కాబట్టి దాని ఇప్పుడు నేను చెప్పేటువంటి విషయాలన్నీ కూడా మీకు కూడా వర్తిస్తాయి. అలాగే ఈ మీనరాశి వారికి జనవరి నెల, ఫిబ్రవరి నెల ఈ రెండు నెలలు కూడా జాగ్రత్తగా వినండి. జనవరి నెల, ఫిబ్రవరి నెల మనం అనుకున్నంతగా, ఆశించినంతగా పనులైతే మాత్రం కొంచెం ముందుకి కదలే ప్రసక్తి అయితే కనిపించడం లేదు.
జనవరి నెలలోని కొంచెం ఇంట్లో పిల్లలకి కొంచెం అనారోగ్య సమస్యలు, అలాగే ఫిబ్రవరి నెలలోని కొంచెం మనం అనుకునే పనుల్లోని ఆటంకాలు, ఈ రెండు కూడా మనల్ని కొంచెం బాధ పెట్టే విషయాలే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో. మరి మనకి టైం అనేది అంటే ఒక గుడ్ టైం అనేది ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది అనుకుంటే మాత్రం అది మూడవ నెల నుంచి కూడా మన జీవితంలోని ఒక అద్భుతమైనటువంటి ఒక అంటే రెండు వేల ఇరవై ఐదు మనం ఎంత బ్యాడ్ చూసామో రెండు వేల ఇరవై నుంచి కూడా ఆ పర్వాలేదు నాకు రెండు వేల ఇరవై ఐదు కొంచెం ఊపిరి పీల్చుకునే అవకాశం ఇచ్చాడు భగవంతుడు అనుకున్నాం. కానీ అంతకన్నా ఎక్కువగా మన జీవితంలోని ఇప్పటిదాకా కూడా ఏదైతే కోల్పోయామో, ఏదైతే నా జీవితంలో ఏ పని అవ్వట్లేదని బాధపడ్డామో, ఏదైతే నా జీవితంలో పనులు ముందుకు కదలటం లేదని అనుకుంటున్నాను, అలాగే కుటుంబాల్లో కూడా మనశ్శాంతి లేకపోవటం, పెద్దవాళ్ళకి అనారోగ్య సమస్యలు, పిల్లల చదువు, వాళ్ళ కెరియర్, వాళ్ళ ఉద్యోగం, ఇలాంటి విషయాల్లో మనం ఏదైతే కొంచెం ఇబ్బందులు పడుతున్నామో కానీ అవన్నీ కూడా మూడవ నెల నుంచి కూడా చూడండి, మూడవ నెల నుంచి కూడా మన జీవితంలో రెండు వేల ఇరవై ఆరు అంటే రెండు వేల ఇరవై ఆరులో సుమారుగా ఏడు నెలలండి. అంటే మనకి ఈ జనవరి, ఫిబ్రవరి పక్కన పెట్టినట్లయితే మూడవ నెల నుంచి ఏడు నెలలు ఒక అద్భుత కాలం అని చెప్పడం జరిగింది. వీటిలో మనం చూసుకున్నట్లయితే మన మనసుకు సంబంధించినటువంటి వారు అంటే ఒక యుక్త వయసులో ఉన్నటువంటి వారు, వాళ్ళు ప్రేమ వ్యవహారం కానీ, లేదు భార్యాభర్తల మధ్యన కొంచెం అనురాగాలతో ఉన్నవారు, అలాగే పిల్లల మీద ప్రేమ ఆప్యాయతలు పెంచుకున్నవారు, స్నేహితులు, పెద్దవారు, వీళ్ళకి ఎవరైతే ఎక్కువగా ప్రేమతో కూడినటువంటి బంధాలు ఉంటాయో అలాంటి వారి మధ్యన కొంచెం డిస్టర్బెన్స్ అంటే కొంచెం అనవసరమైనటువంటి అపోహాలు, అనవసరమైనటువంటి అపోహాలు, అవసరమైనటువంటి కావు సుమ, అనవసరమైనటువంటి అపోహాలు కలిగి కొంచెం ఇబ్బందులు కొని తెచ్చుకునే అవకాశం అయితే ఉండే అవకాశం ఉంది. కానీ నాలుగవ నెలలో మనం చూసుకున్నట్లయితే మాత్రం ప్రేమలకి, ఆప్యాయతలకి, అనురాగాలకి ఎంతో ఎంతో మేలు కలగరిచేటువంటి పనులు మన జీవితంలో జరగబోతున్నాయి. వి- మంచి వివాహ సంబంధాలు మనకి రావట్లేదు, గత రెండు మూడు సంవత్సరాల నుంచి నేను చూస్తున్నాను అనుకుంటే వరకు మంచి మ్యారేజ్ సంబంధం రావడం, పిల్లలకి మంచి ఉద్యోగంలో వాళ్ళు చేరడం, అంటే వాళ్ళ క్వాలిఫికేషన్ తగ్గ ఉద్యోగం ఎదుగుతున్నామండి. చాలామంది గురువుగారు మరి మాకు రెండు వేల ఇరవై ఆరులో గవర్నమెంట్ ఉద్యోగం వస్తుందా అని చాలామంది అంటుంటారు. నేను అందరికీ వస్తుందని చెప్పలేను, కానీ మీ ప్రయత్నాలకి, మీరు చేసేటువంటి ప్రయత్నాలకి, అలాగే మీరు ఏదైతే కొత్తగా అంటే ఏదైనా సరే నాకు పర్వాలేదు, ఏ జాబ్‌లో అయినా సెటిల్ అవుతాను అనుకునేటటువంటి వారికి గవర్నమెంట్ జాబ్‌లు కూడా అప్లై చేసుకోండి. మీకు ఒక మంచి అవకాశం కూడా ఆ వెంకటేశ్వర స్వామి మీకు ఇవ్వడం జరుగుతుంది. మీకు అతని దీవెనలు. ఎందుకంటే రెండు వేల ఇరవై ఆరు మీనరాశి వారికి శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు మీనరాశి వాళ్ళ మీద చాలా ఎక్కువగా ఉంటాయి. దీని వలన వాళ్ళకి ఈ పనులే కాకుండా, అంటే ఉద్యోగాల విషయంలో కాకుండా, అలాగే వాళ్ళ జీవితంలో అనుకున్నటువంటి పనులు కూడా చాలా చక్కగా నెరవేర్చుకుంటారు. అలాగే మనశ్శాంతి ఉంటుంది. కుటుంబంలో గొడవలు కానీ, కలహాలు కానీ ఏమీ లేకుండా జీవితం అనేది కూడా చాలా అన్యోన్యంగా ఉంటుంది. అంటే మనకి మూడవ నెలలోని కుటుంబాల్లోని ప్రేమలు, ఆప్యాయతలు అన్నీ బాగున్నప్పటికీ అవి నాలుగవ నెల నుంచి కూడా మనం చూసుకున్నట్లయితే ఉద్యోగ అవకాశాలు, వ్యాపారంలో డెవలప్ అవ్వడం కానీ, కొత్తగా వ్యాపారాలు పెట్టుకోవడం కానీ, అలాగే పిల్లలకు మంచి ఎడ్యుకేషన్ ఇవ్వడానికి మనం చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం అవ్వడం కానీ, అలాగే మనం ఏదైనా ఇల్లు కొనుక్కుందాం అనుకుంటున్నాం, వాహనం కొనుక్కుందాం అనుకుంటున్నాం, అలాంటి ప్రయత్నాలన్నీ కూడా నెరవేరడం కానీ, ఇలా రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి తర్వాత నుంచి అంటే మార్చి, ఏప్రిల్ నుంచి కూడా మనకి అమోఘమైనటువంటి, అపారమైనటువంటి, అద్భుతమైనటువంటి సమయం అని చెప్తున్నాను. ఎందుకంటే మనకి నాకు టైం బాగోలేదండి, గ్రహబలం బాగోలేదు, నాకు పలానా ఇబ్బందులుగా ఉన్నాయి, తాలూకా శని తాలూకా ప్రభావం ఎక్కువగా ఉంది, ఇవన్నీ కూడా ఏదైనప్పటికీ దైవశక్తి మనకి ఎక్కువగా ఉంటే, దైవశక్తి యొక్క అనుగ్రహం మనకున్నట్లయితే మాత్రం ఇవన్నీ కూడా కనిపించవండి. పెద్దలు అంటుంటారు, నీకు అదృష్టం బాగుంటే నీ దశ తిరిగితే దిశ కనిపించదు అంటారు. అలా మన జీవితంలోని ఒక అద్భుతమైనటువంటి భగవంతుని యొక్క వరప్రసాదంగా, అతను అనుగ్రహంగా మన జీవితంలో జరిగేటువంటి ప్రతి ప్రతి సంఘటన కూడా ఎంతో అద్భుతంగా జరుగుతుంది. అలాంటిదేనండి కొన్ని గండాల నుంచి కూడానట మనం బయటపడే అవకాశం ఉందటండి. ఇది మన జీవితంలోనే, ఎందుకంటే రెండు వేల ఇరవై ఐదు చాలా మందికి మీనరాశి వాళ్ళని కొన్ని గండాల నుంచి చాలా దగ్గరగా వచ్చి పాపం అమ్మయ్య మేము చాలా ప్రమాదం నుంచి బయటపడ్డాం దేవుడా అన్న వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నారండి. మరి రెండు వేల ఇరవై ఆరులో కూడా మనం చాలా సందర్భాల్లోని చాలా ప్రమాదాల నుంచి కూడా మనం బయటపడే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగే మనం ఎప్పుడు కూడా మీరు ఉదయం సాయంత్రం కూడా భగవంతుని యొక్క నామస్మరణ చేసుకోండి. ఎందుకంటే భగవంతుని యొక్క నామస్మరణ చేసుకోవడం వల్ల చిన్న చిన్న గండాలున్నా, అలాగే ఈ గండాలనే కాకుండా మన మీద ఎవరైనా సరే చెడు ప్రయోగాలు చేస్తున్నా, అదేంటంటే మరి మా మీద చెడు ప్రయోగాలు కూడా చేస్తారా అంటే మాత్రం కొన్ని అంతమందికనే చెప్పలేమండి. ఎందుకంటే ఇది మీనరాశి వాళ్ళు కోకొల్లలు ఉంటారు. కానీ కొన్ని ఏరియాల్లో కొన్ని చాలామంది మన అనుకునేవారు మన ఎదుగుదలని ఓర్చలేక, మన జీవితంలోనే మనం ఒక మెట్టు ఎదుగుతున్నాము అంటే అది చూడలేక మన మీద చెడు ప్రయోగాలు చేసిన వాళ్ళు ఉంటారు. కానీ వీటి నుంచి కూడా ఆ భగవంతుడు, ఆ వెంకటేశ్వర స్వామి మనల్ని రక్షిస్తాడటండి. చూడండి ఎంత అద్భుతమైనటువంటి విషయం. ఇది కాకుండా మనకి ఉండటం అంటే మన కుటుంబం మీద ఉన్నటువంటి నరఘోష, నరదిష్టి, ఏడుపు, జలసి ఏదైతే ఉందో, ఏంటి ఇవి కూడా మా కుటుంబం మీద ఉంటాయా అని చాలామంది అనొచ్చు. తప్పకుండా ఉంటాయండి. ఏదైతే ఎందుకంటే మీనరాశి వారికి ప్రేమ, జాలి, దయ, కరుణ, అలాగే ఇతరులకి సేవ చేయడం, వాళ్ళ ఆధ్యాత్మికమైన జీవితం, ఇవన్నీ కూడుకోవడం వల్ల వాళ్ళు ఒక ఆనందంగా అంటే రెండు వేల ఇరవై ఆరులోని ఎవ్వరికీ అందనంతగా డబ్బు సంపాదన కానీ, ఇల్లు కొనుక్కోవడం కానీ, ఇల్లు కన్స్ట్రక్షన్ చేసుకోవడం కానీ, ఒక ఫ్లాట్ కొనుక్కోవడం కానీ, గృహప్రవేశం చేయడం కానీ, ఇలా చేసుకోవడంతో మన అనుకునే బంధువులు అవ్వచ్చు, స్నేహితులు అవ్వచ్చు, మన చుట్టూ ఉన్నవారు అవ్వచ్చు, మన మీద ఏడుపు ఏంటి మా మా దగ్గర వాళ్ళకి అవసరానికి కొంచెం డబ్బులు అడిగేవారండి. కానీ ఈరోజు చూడండి ఎంత డబ్బు సంపాదించుకున్నారో చూడండి, అసలు మమ్మల్ని పట్టించుకోవట్లేదు. అంటే మనం అందరినీ ప్రేమగా చూస్తాం, కానీ వాళ్ళ మనసులో ఉన్నటువంటి బాధ ఏదైతే ఉందో, వాళ్ళ మనసులో ఉన్నటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవి మన మీద ఉన్నటువంటి కోపంగా ప్రదర్శించడంలోనే మన మీదటువంటి ఏడుపు అనేది మొదలవుతుంది. దీని వలన కుటుంబంలోని ఇటు భర్తకి అనారోగ్య సమస్యలు వస్తాయి, పిల్లలకి అనారోగ్య సమస్యలు వస్తాయి, ఇంట్లో పెద్దవారికి అనారోగ్య సమస్యలు వస్తాయి. వీటితో పాటుగా మనకు రుణ బాధలు కానీ, ప్రమాదాలు కానీ, అలాగే చాలా ఇంజ్యూరీస్ అవ్వడం కూడా, ప్రమాదాల్లో చాలా ఇంజ్యూరీస్ కూడా అవుతాయి. అంటే చూడండి, నరఘోష అనేది మామూలు దృష్టి కాదండి. ఎందుకంటే మనం ఈ మధ్యనే చూసాం, చాలా పాపం ఎంతో ప్రేమగా ఎంతో ఇష్టంగా పెళ్లి చేసుకున్నటువంటి కుటుంబాల్లో కూడా చాలా అనర్థాలు జరిగాయి. పాపం మళ్ళీ అది మ్యారేజ్ క్యాన్సిల్ అవ్వడం, మళ్ళీ వాళ్ళు మాకు పలానా డేట్ ఇవ్వడం, ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. దాని మీద వాళ్ళు కూడా ఎవరి దిష్టి పడిందో, ఎవరి నరఘోష పడిందని పెద్ద పెద్ద సెలబ్రిటీస్ కూడా అనుకునేటువంటి స్థాయిలో ఉన్నారు. అంటే మనం మధ్య తరగతి <clears throat> మన మధ్య తరగతి వాళ్ళు మరి మన మీదే కూడా ఎంత నరదిష్టి ఉంటుందనేది ఆలోచించండి. అందుకే నరదిష్టి ఉన్న ప్రతిసారి కూడా మనకు ప్రతి ఒక్కరికి ఉంటుందండి. అందులో మీనరాశి వారికి అయితే ఇంకా చాలా ఎక్కువగా ఉంటుందండి. అవకాశం ఉన్నంత వరకు కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం, అలాగే దర్శనం చేసుకోవడం కూడా చేసుకున్నట్లయితే మన మీద ఒక చెడు ప్రయోగాలు చేస్తున్నా, లేదంటే మన మీద ఏడుపు కానీ, నరఘోష కానీ, నరదిష్టి కానీ, వేరే ఇతర ఏ చెడు ప్రయోగాలున్నా అవన్నీ కూడా భగవంతుని యొక్క ఆంజనేయ స్వామి యొక్క దీవెనలతోటి, అతని యొక్క రక్షతోటి మన జీవితం కూడా చాలా సంతోషంగా రెండు వేల ఇరవై ఆరు చాలా హ్యాపీనెస్‌గా ఉంటుందటండి. వీటితో పాటుగా ఎవరైతే బాగా చదువుకుంటున్నారో పిల్లలకి, వాళ్ళకొక అదృష్టం అనేది కలగబోతుంది. ఒక వాళ్ళు అనుకున్నటువంటి ఒక మంచి ఇంజినీరింగ్ సీట్ గాని, ఎంసెట్‌లో సీట్‌లో ఒక మంచి ర్యాంక్ రావడం గాని, లేదు ఒక ఐఐటీలోని ఒక మంచి ప వెళ్దామని చదువుకొని కష్టపడుతున్నారు. ఒక ఎన్‌ఐటీలోని వెళ్దామని చెప్పి చాలా కష్టపడుతున్నారు. అలాంటి పిల్లలందరికీ కూడా ఎవరైతే కష్టపడుతున్నారో మీనరాశిలోని చాలా చక్కగా భగవంతుని యొక్క ఆశీస్సులతోటి వారికి ఒక మంచి ర్యాంక్ రావడం, వాళ్ళు అనుకున్నటువంటి ఒక సీటు, అది ఎంబీబీఎస్ సీటు కూడా గవర్నమెంట్ సీటు పిల్లలకి రావడం. చూడండి, అంటే మనం ఎంతో అనుకుంటాం, అయ్యో! వచ్చే సంవత్సరం పిల్లల మీదకి చాలా డబ్బు ఖర్చు పెట్టాలేమో, ఒక ఇరవై లక్షలు పెట్టుకోవాలేమో, ఒక ముప్పై లక్షలు పట్టుకోవాలి పిల్లల ఎడ్యుకేషన్‌కి. కానీ చూడండి, భగవంతుని యొక్క ఆశీర్వాదం ఉంటే వాళ్ళ చదువుకి వాళ్ళు ఎంత కష్టపడి చదువుతుంటారంటేనండి మీనరాశి వాళ్ళు పూర్తిగా ఎఫెక్ట్ పెడతారండి చదువు మీద. అలాంటి అద్భుతమైనటువంటి పిల్లలకి ఒక మంచి ర్యాంక్ రావడం, వాళ్ళకొక మంచి వాళ్ళు అనుకున్నటువంటి కాలేజీలో సీటు రావడం, వీటితో పాటుగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారికి కూడా ఒక మంచి ఉద్యోగం ఆరు, ఏడు నెలల నుంచి కూడా, అంటే సుమారుగా ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళకి కూడా ఆరో నెలల నుంచి కూడా వాళ్ళకు ప్రయత్నాలు చేస్తున్నట్టు ఉద్యోగాల్లో స్థిరపడడం, ఆరోగ్యం బాగుండడం, మంచి మ్యారేజ్ సంబంధాలు రావడం, ఇవన్నీ కూడా వాళ్ళ జీవితంలోని ఎంతో సంతోషాలు ఇచ్చేటువంటి విషయాలండి. మరీ ముఖ్యంగా మనం ఈరోజు నక్షత్రాల ప్రకారంగా కూడా తెలుసుకుందాం అనుకుంటున్నాము. పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదంలో జన్మించిన వారికైతే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఉన్నప్పటికీ కూడా, మరీ ముఖ్యంగా స్త్రీలకి బాగా చిన్న వయసులోనే ఆరోగ్య సమస్యలు ఉన్నవారికి కొంచెం ఆరోగ్యం బాగుండడం, వాళ్ళు అనుకునేటువంటి కోరికలన్నీ కూడా నెరవేరడం, వీటితో పాటుగా <clears throat> వ్యవసాయం చేస్తున్నారు, లేదు కొంచెంగా వ్యాపారం పెట్టుకొని ఉంటున్న వారికి అది డెవలప్ అవ్వడం, అలాగే ఉద్యోగాల్లో ఉంటున్నారు, బాగా స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది, వర్క్ మీద కొంచెం ప్రెషర్ ఎక్కువ ఉంటుంది, వర్క్ చేయలేకపోతున్నాం, ఆరోగ్యం సహకరించడం లేదు అనుకునేటువంటి వారికి కూడా ఆరోగ్యం బాగుండడం, అలాగే వాళ్ళ జీవితంలో అనుకున్నటువంటి ప్రతి పని కూడా సక్సెస్ అవ్వడం, అలాగే కొత్తగా మ్యారేజ్ అయ్యింది, ఒక టూ ఇయర్స్ అయింది, ఫోర్ ఇయర్స్ అయింది, పిల్లలు మాకు కలగటం లేదు, మరి మేము ప్రయత్నాలు చేస్తున్నాం అనుకునేటువంటి వారికి ఒక శుభవార్తలు వినడం, ఒక మంచి ఇల్లు కొనుక్కోవడం కానీ, ఆస్తులు కూడబెట్టుకోవడం కానీ, పిల్లలు బాగా ఎడ్యుకేషన్‌గా చదివించుకోవడం కానీ, మంచి మ్యారేజ్ సంబంధాలు రావడం కానీ, ఉద్యోగాల్లో స్థిరపడడం కానీ, ఇలా మనం అనుకునేటువంటి చాలా పనుల్లో మనం సక్సెస్ అవుతాము. అలాగే మనకు రావాల్సినటువంటి డబ్బు కూడా మన చేతికి అందడం, ఇవన్నీ కూడా మీనరాశి వారికి కలిగే అవకాశాలు ఒక అద్భుతమైనటువంటి అవకాశాలుగా చెప్పడం జరిగిందండి. తదుపరి ఉత్తరాభాద్ర నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల వారికి మనం చూసుకున్నట్లయితే మాత్రం మనం కొన్ని విషయాల్లోనే మన అనుకునేవారు కొంత మోసం చేసే అవకాశాలు ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళకి ఉన్నది కాబట్టి మన అనుకునే వారితోటి డబ్బుల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి.
డబ్బులు ఇచ్చిపుచ్చుకునే విషయంలో కూడా ఎక్కడ మగమాటం అనేది పడకండి. ఏదైనా సరే స్ట్రేట్ ఫార్వర్డ్‌గానే మాట్లాడండి. చేస్తాను, పర్వాలేదు, అలాగే నేను చూస్తాను, ఇలాంటి మాటలు ఎప్పుడూ కూడా ఎవరికీ కూడా చెప్పకండి. ఏదైనా ఉంటే స్ట్రేట్ ఫార్వర్డ్‌గానే అయితే అవుతది, అవ్వలేదు అంటే అవ్వలేదు. నో చెప్పడం చాలా కష్టం. కానీ నో చెప్పడం తర్వాత కలిగేటువంటి ఆనందం అనేది చాలా అది హ్యాపీగా ఉంటుంది. అలాగే కొన్ని కొన్ని విషయాల్లోని ప్రేమకు సంబంధించినటువంటి విషయాల్లో కొంచెం డిస్టర్బెన్స్ వచ్చే అవకాశాలున్నాయి. వైవాహిక జీవితంలో ఉన్నవారికైతే చాలా అద్భుతంగా ఉంటుంది. ఆఫ్టర్ మ్యారేజ్ అయిన తర్వాత పిల్లలు, కుటుంబం అంతా కూడా రెండు వేల ఇరవై ఆరు వాళ్ళు అనుకునేటువంటి కోరికలన్నీ కూడా నెరవేరే అవకాశం ఉంది. అలాగే ఒక ఇల్లు కొనుక్కోవడం కానీ, ఒక స్థలం కొనుక్కోవడం కానీ, ఒక ఫ్లాట్ కొనుక్కోవడం కానీ, గృహప్రవేశం కూడా అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. ఒక మంచి వాహనం కొనుక్కోవడం, కారు కొనుక్కోవడం, ఇలాగ నూతనంగా ఏదైనా సరే వీళ్ళు తలపెట్టే పని కూడా విజయాలు సాధిస్తాయి. అలాగే కొత్తగా వ్యాపారం పెడదాం అనుకునేటువంటి వారికి కూడా ఈ రెండు వేల ఇరవై ఆరు ఉత్తరాభాద్ర నక్షత్రం వారికి ఒక గోల్డెన్ పీరియడ్ అనే చెప్పొచ్చు. ఒక మంచి వ్యాపారంలో సెటిల్ అయ్యే అవకాశం ఉంటుంది. పిల్లలు కూడా విదేశీ చదువులు చదువుకుందాం అనుకునేటువంటి వారికి కూడా మంచి అవకాశం. అలాగే వాళ్ళ ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం అయ్యే అవకాశం ఉంది. వీటిలన్నిటితో పాటుగా ఇంట్లో అందరికీ కూడా ఆరోగ్యం బాగుండడం, ఇట్లు అమ్మ నాన్నతో నుంచి మన దాకా కూడా ఆర్థికంగా మన రుణ బాధలన్నీ తీరిపోవుట, రైతులకి కూడా వాళ్ళు వేసే పంటలకి మంచి దిగుబడి రావడం కానీ, సకాలంలో వర్షాలు పడడం కానీ, ఇలా ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళందరికీ కూడా చాలా అంటే చాలా మంచి జరుగుతుంది. వీటితో పాటుగా మన కుటుంబం మీద ఉన్నటువంటి నరఘోష కూడా వదిలిపోయే ప్రసక్తి కలుగుతుంది. చూడండి, ఇది ఒక ఎంత మంచి విషయం అంటే, ఎందుకంటే మనం ప్రతి ఒక్కరం కూడా ఇంటి ముందు బూడిద గుమ్మడికాయలు కడుతుంటాం, ఉప్పు పటికలు కడుతుంటాము, నరఘోష యంత్రాలు కడుతుంటాము, నిమ్మకాయలు కడుతుంటాము, కలబంద మట్టలు కడుతుంటాము, ఏవేవో మనం ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటాం. అయినప్పటికీ కూడా మన కుటుంబం మీద చాలా వరకు నరఘోష అనేది ఎక్కువగా ఉంటుంది ఉత్తరాభాద్ర నక్షత్రం మీద. వీళ్ళు చూడటానికి కూడా ఎంతో అందంగా ఉంటారు, చాలా తీపిగా మాట్లాడతారు, చాలా మృదు స్వభావులు. ఇవన్నీ ఉండడం వల్ల వీళ్ళు నలుగురిలో కూడా కొంచెం దిష్టి తగిలే అవకాశాలు, గుణాలు ఎక్కువగా ఉంటాయి. వీళ్ళ పిల్లలు కూడా చాలా చక్కగా ఉంటారు కాబట్టి వీళ్ళకి దిష్టి అనేది ఎక్కువగా తగులుతుంది. అందుకే మంగళవారం పూట ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం, దర్శనం చేసుకోవడం. అలాగే రెండు వేల ఇరవై ఆరులోని పిల్లల చేత చూడండి, పిల్లల చేత నూతన వస్త్రాలు కొంచెం పేదవారికి దానం ఇవ్వడానికి ప్రయత్నాలు చేయండి. అలాగే మంగళవారం పూట శాకాహారమైనటువంటి భోజనం పిల్లల చేతితోటి కొంచెం వృద్ధులకి ఎవరికైనా సరే ఇవ్వడం చేయండి. అలాగే మీకు శనివారం పూట నల్ల కుక్కకి అంటే డాగ్‌కి మీరు ఆహారం పెట్టడం గాని, అంటే ఒక తీపి రొట్టెలు పెట్టడం చేయడం చేసినట్లయితే మాత్రం శని తాలూకా ప్రభావం ఏవైనా పిల్లల మీద ఉన్నా, అనారోగ్య సమస్యలు ఏవైనా ఉన్నా అవన్నీ కూడా పిల్లలకి తొలగిపోతాయండి. వీటితో పాటుగా ఉత్తరభాద్ర నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారికి ఆరోగ్యం కూడా చాలా చక్కగా ఉంటుంది. అలాగే ఏదైనా సరే బంగారు వ్యాపారం చేస్తున్న వారు అవ్వచ్చు, వృత్తులు మన సొంత మనం చేసుకునేటువంటి వృత్తులు వ్యాపారం అవ్వచ్చు. అంటే ఏదైనా వర్క్ చేసుకుంటున్నాం, ఆ వర్క్ మీద మనం డబ్బులు సంపాదించుకుంటున్నాం, చేతి వృత్తులు అవ్వచ్చు. అలాగే పాప ఇంట్లోనే చాలామంది లేడీస్ కష్టపడి ఏదో వర్క్ చేసుకొని ఏదో రూపాయి పది రూపాయలు సంపాదించుకుంటుంటారు, వారికి బాగుంటుంది. అలాగే కొంచెం వ్యాపారం కిరాణా కానీ, సిమెంట్ రంగంలో కానీ, ఐరన్ రంగంలో కానీ, లేదంటే ఆయిల్ రంగంలో కానీ ఎవరైనా సరే వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళందరికీ కూడా అది చిన్న దగ్గర నుంచి పెద్దవారి దాకా రెండు వేల ఇరవై ఆరు ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళందరికీ కూడా చాలా చక్కగా ఉంటుందండి. తదుపరి రేవతి నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల వారు మనం చూసుకున్నట్లయితే మాత్రం ఇటు మనం ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కూడా రెండు వేల ఇరవై ఐదు కళ్ళ ముందే ఇంకా ఆడుతూ ఉంది. అది ఒక రకంగా భయం పెంచిందో లేదంటే మనకి సంతోషపరిచిందో అనేది కూడా తెలియనటువంటి పరిస్థితి రేవతి నక్షత్రం వారు. ఒక రకంగా చెప్పాలంటే చాలా వరకు నైంటీ పర్సెంట్ బ్యాడ్గానే ఉంది. మనం అనుకునేటువంటి పనులు ఏవి కూడా రేవతి నక్షత్రం వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ దాకా ఏ పని కూడా మనకి ముందుకి కదలనే లేదు. కానీ మనకి వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులతోటి చూడండి, వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులతోటి మనకి రెండు వేల ఇరవై ఆరు జనవరి నెల నుంచి కూడా వీళ్ళకి నేను ముందుగా చెప్పాను, మీనరాశి వారికి జనవరి ఫిబ్రవరి కొంచెం అనుకూలంగా ఉండలేదు, కానీ మార్చి నుంచి బాగుంటుంది అని. కానీ మనకి రేవతి నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జనవరి నెలలోని చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఉన్నప్పటికీ ఫిబ్రవరి నెలలోని మనం అనుకునే పనులు నెరవేర్చుకోవడానికి ఒక అడుగైతే మనం ముందుకు వేస్తాం. మార్చి నుంచి మన జీవితంలోని ఒక కొత్త శకమే మొదలవ్వబోతోంది. ప్రతి పని కూడా విజయం దిశగా మనకు రావాల్సిన డబ్బు మన చేతికి అందడం, మనకి మనం ఇవ్వాల్సిన రుణ బాధలన్నీ తీరిపోవుట, ఆర్థికంగా బలోపేతం అవ్వడం, కొత్తగా వ్యాపారాలు పెడదాం అనుకున్నటువంటి వారికి మంచి వ్యాపారాలు డెవలప్మెంట్ అవ్వడం, ఉన్న వ్యాపారాలు అగ్రగామిగా వాళ్ళకి జీవితం అనేది సాగడం, అప్పులన్నీ తీరిపోవుట, వీటితో పాటుగా ఇంట్లోని ఉన్నటువంటి స్త్రీలకి, మరి ముఖ్యంగా స్త్రీలకి ఆరోగ్యం బాగుండడం, వాళ్ళ మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరడం, ఇంట్లో పెద్దవాళ్ళకి ఆరోగ్యం బాగుండడం, పిల్లలకి ఆరోగ్యం బాగుండడం, పిల్లలకి మంచి చదువు, ఆరోగ్యం, వీటితో పాటుగా ఒక మంచి ఉద్యోగం, విదేశీ చదువుల కోసం ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారికి కూడా ఒక మంచి ఉద్యోగం సాధించుకోవడం, విదేశీ ప్రయత్నాలు సఫలీకృతం అవ్వడం, వాళ్ళకి మంచి మ్యారేజ్ సంబంధాలు రావడం, ఇలా మన జీవితంలోని ఇంట్లో శుభకార్యాలు జరగడం, ఇలా ప్రతి విషయంలో కూడా మీనరాశి వారి జీవితంలోని జనవరి నెల మొదలుకొని డిసెంబర్ నెల దాకా కూడా రెండు వేల ఇరవై ఆరు అంతా కూడా మనం ఇప్పటిదాకా కూడా నా జీవితంలో ఏం జరిగింది అంటే రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై ఐదు దాకా కూడా అస్సలు ఎవరికి చెప్పుకోవడానికి కూడా లేనంత విధంగా మనం డ్యామేజ్ అయ్యాం. కానీ ఈ డ్యామేజ్ అంతటిని కూడా పూరి చేసుకోవడానికి, అదంతా కూడా నింపడానికి రెండు వేల ఇరవై ఆరు మనకి భగవంతుడు ఆ వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులతోటి ఒక అద్భుతమైనటువంటి జీవితాన్ని అయితే మాత్రం మీనరాశి వాళ్ళు చూడబోతున్నాము. అలాగే ప్రతి విషయంలో కూడా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అనేది సాధించుకోగలుగుతాం. ఇంకా చాలా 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 విషయాలు మనం తెలుసుకుందాం. ఇంకెవరైనా సరే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి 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 నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోలు, మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.